పది పదిహేను రోజుల్లోపనే ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఈ ఎన్నికలు రావడం, అనుకోకుండా ఈ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో మరి సమయం లేకున్నా ఇంకొకటే రోజు సమయం ఉంది. ఇరవై ఏడవ తారీఖు నాడు జరగబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంస్థ అయిన ఐఎన్టీయూసీని గెలిపియాలని కోరటానికి ఈరోజు నాతో పాటు కాంగ్రెస్ పార్టీ యావత్ మా సోదరులు సోదరిమణులందరూ కూడా రావటం జరిగింది. మా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు, మండల కాంగ్రెస్ అధ్యక్షుడు, మా ఎంపీపీ గారు, అదేవిధంగా మాజీ జెడ్పీటీసీ గారు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన యావత్ సోదరులందరూ కూడా ఐఎన్టీయూసీని గెలిపియాలని కోరటానికి ఎలక్షన్లో ఉండి డిమాండ్ చేయడం జరిగింది. కార్మికులు, కార్మిక సంఘాలకు సంబంధించి రాజకీయ జోక్యం తక్కువగా ఉండే కార్యాచరణ తీసుకోవాలని ఆ రోజు మేము డిమాండ్ చేసినాం. ఈ రోజు కూడా చెప్తా ఉన్నాం, కార్మికులకు సంబంధించి వారి ట్రాన్స్ఫర్లో కానీ, వారి క్వార్టర్ అలాట్మెంట్లో కానీ, లేకుంటే డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ కు సంబంధించిన అంశం విషయం వచ్చే వరకు అది కార్మికులకే వదిలిపెట్టడం జరుగుతుంది తప్ప రాజకీయ పార్టీల పరంగా జరిగే అవకాశం ఇవ్వకుండా ఈ రోజు స్వయం ప్రతిపత్తి పైన నడిచే singareni కాలరీస్ కు సంబంధించి అన్ని రీతిలా మేము ప్రభుత్వంలో ఉండి ఈ singareni సంస్థ ఉత్పత్తికి సంబంధించి దానికి తోడు కార్మికులకు సంబంధించిన సంక్షేమం ప్రధాన ధ్యేయంగా ముందుకు తీసుకెళ్తాం. మీకు ఒకటే చెప్తా ఉన్నాం, ఆ రోజు రాహుల్ గాంధీ గారు వచ్చారు. ఇదే మండలానికి సంబంధించి, ఈ ప్రాంతానికి సంబంధించి లద్నాపూర్ ప్రాంతంలో ఒక చిన్న మా సోదరుని ఇంట్లో కార్మిక సోదరులతోని వారు మాట్లాడటం జరిగింది. జరిగినప్పుడు ఆ రోజు మాకు పూర్తి స్థాయిలో దాని తదుపరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటైతే singareni కార్మికుడికి సంబంధించిన సంక్షేమం విషయంలో రాజీ లేకుండా ప్రభుత్వం మనం ఏర్పాటైన తర్వాత వారికి ఇచ్చిన ఏదైతే హామీలు ఉన్నాయో దాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం చేయాలి, ఇది మీ బాధ్యత అని ముఖ్యమంత్రి గారికి, అదే విధంగా మా సో మా సోదరులకు అందరికి కూడా చెప్పడం జరిగింది. మేము ఈ రోజు మిమ్మల్ని కోరుతా ఉన్నాం, ఒకటి ప్రధానంగా singareni కార్మికులకు సంబంధించి ఈ రోజు ఇక్కడ ఉన్న రవీందర్ రెడ్డి, ఇక్కడ ఉన్న మా పిట్ సెక్రటరీ గారు, లేకుంటే ఇతర మిత్రులందరూ కూడా ఒకటే మేము చెప్పాం. ఒకటి ప్రధానంగా మేము చెప్తా ఉన్నాం, కార్మిక సోదరులకు రాబోయే ఐదు సంవత్సరాల కాలంలో ఈ రోజు singareni కార్మికుడికి సంబంధించి సొంత ఇంటి కలని ఖచ్చితంగా నెరవేరుస్తాం.
సొంత ఇంటి కలని నెరవేర్చే కార్యక్రమం తప్పకుండా చేయడం జరుగుతుంది. ధైర్యంగా ఉండండి. ఈ రోజు మా ఆరు గ్యారంటీలు లేకున్నా కానీ కార్మికులకు సంబంధించిన ప్రధానమైన అంశం, ఆ కార్మిక సోదరుడు అనేక సంవత్సరాలు ఈరోజు ప్రకృతికి విరుద్ధంగా పనిచేసి ఉత్పత్తిని పెంచే ప్రయత్నం చేస్తా ఉన్న సోదరుడికి రిటైర్ అవుతా ఉన్నప్పటికీ ఇల్లు లేక ఎక్కడో మరి కార్మిక సోదరుడు పనిచేస్తా ఉంటే వారిని కనుక్కొని ఈరోజు వారికి అద్దె ఇల్లులో ఉంటున్న స్వర్ణములో ఈరోజు ఆ కార్మిక సోదరుడికి సొంత ఇంటి కలను నెరవేర్చే కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ ధ్యేయంగా ఈరోజు కార్మికులకు అండగా నిలబడే కార్యక్రమం చేస్తుంది. అదేవిధంగా ప్రైవేటీకరణకు సంబంధించి ఈరోజు singareni సంస్థను ప్రైవేటీకరణ చేయొద్దు, ప్రైవేటీకరణ అడ్డుకుంటామని ఆ రోజు ప్రతిపక్ష పార్టీగా చెప్పినాం. ప్రభుత్వంలోకి వచ్చినాం, తప్పకుండా ఈ ప్రైవేటీకరణను దాన్ని పూర్తి స్థాయిలో విరోధించే కార్యక్రమం కూడా చేయడం జరుగుతుందని మీ అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా నూతనంగా అండర్ గ్రౌండ్ మైన్స్ రావాలి, అండర్ గ్రౌండ్ మైన్స్ రావాలి. అండర్ గ్రౌండ్ మైన్స్ సంబంధించి కార్మిక సోదరులకు కానీ మరి డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ కి సంబంధించిన సోదరులకు వారి పిల్లలకు ఉద్యోగ అవకాశాలు మెరుగ్గా కల్పించాలని అండర్ గ్రౌండ్ మైన్స్ ని తెరిపించే ప్రయత్నం ఇప్పటికే మేము మొదలుపెట్టినాం.